ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో విజయవాడ అజిత్ సింగ్ నగర్లోని మాకినేని బసవపున్నయ్య స్టేడియం. చెరువు అనుకుంటే తప్పులో కాలేసినట్టే. వరదల కారణంగా మాకినేని బసవపున్నయ్య స్టేడియం పరిస్థితి చాలా దయనీయంగా మారింది. దీని పరిస్థితి తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు మళ్ళీ వేరే వీడియోలోకి వెళ్దాం. తర్వాత చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన చెత్తని స్టేడియంలో వేసి ఇక్కడి నుంచి తరలించడం స్టార్ట్ చేశారు ఇక్కడ అధికారులు. ఆ తర్వాత మళ్ళీ వీడియో మార్ద్దాం, ఎందుకంటే ఇలాంటి పరిస్థితిని మనం BEZAWADA news BTV తరఫున చూపించడం జరిగింది. వెంటనే నగరపాలక సంస్థ కమిషనర్ మరి ధ్యాన్ చంద్ర స్పందించారు. ఇక్కడ చెత్తను తొలగించి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సందర్భంగా మరి క్లీన్ చేశారు. ఎలా ఉందో మన బీటీవీ న్యూస్కి స్పందన ఏ విధంగా ఉండబోతుందో దీని తర్వాత వచ్చే వీడియో మీరు చూడండి. చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు స్టేడియాన్ని. మళ్ళీ స్టేడియానికి పూర్వ వైభవం తీసుకొచ్చారు. అజిత్ సింగ్ నగర్లో ప్రతి క్రీడాకారుడికి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఈ స్టేడియాన్ని ఇంత దారుణంగా చూసిన ప్రతి ఒక్కరు కొద్ది రోజుల తర్వాత ఎలా ఉందో ఇప్పుడు చూడండి. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి చూద్దరు కానీ మీరు. ఇప్పుడు అంతా చెత్తతో ఉంది కదా, ఇదంతా చూశారు కదా, చెత్తతో ఉంది కదా. ఇప్పుడు మీరు ఆ స్టేడియం చెత్తతో నిండిపోయి బురదతో నిండిపోయిన నేపథ్యంలో దాన్ని ఎలా డెవలప్ చేశారో ఒకసారి చూస్తే ఆశ్చర్యపోతారు మీరు. ఇప్పుడు దీని తర్వాత వచ్చే నెక్స్ట్ వీడియో ఇప్పుడు మీరు చూడండి ఎంత స్పందించారు. ఇదిగో అండి, చూసారా చక్కగా స్టేడియాన్ని ఎంత చక్కగా తీర్చిదిద్దారో చూసారా. బురద లేదు, ఏమీ లేదు, మొత్తం చక్కదిద్దేశారు, నీట్గా చేశారు. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటే ఇలా ఉంటుందా అని నిరూపించారు కమిషనర్ ధ్యాన్ చంద్ర. ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయడం తప్పులేదు, ఎందుకంటే అతి త్వరగా అసలు ఇంత త్వరగా చేస్తారని ఎవరు ఊహించలేదు. చాలా చక్కగా స్టేడియాన్ని చాలా నీట్గా చేసేశారు. మొదట నీళ్లు ఉన్నాయి, తర్వాత బురద చెత్త ఉన్నది, మొత్తాన్ని తొలగించి ఈరోజు స్టేడియానికి పూర్వ వైభవం తీసుకొచ్చిన కమిషనర్ ధ్యాన్ చంద్రకు హ్యాట్సాప్ చెప్దాం. ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో చెప్పండి. ధన్యవాదాలు, thank you.